Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ముఖ్యమంత్రిపై నమోదైన కేసు విషయంలో ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై గతంలో నమోదైన రెండు వేర్వేరు కేసుల్లో సోమవారం హైకోర్టులో ఊరట లభించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించారంటూ నమోదైన ఒక కేసును కొట్టివేయగా మరో కేసులో హాజరు నుంచి మినహాయింపిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక పోలీసులు నమోదు చేసిన కేసుల ఆధారంగా ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరుగుతున్న కేసులను కొట్టివేయాలని కోరుతూ ఏ రేవంత్ రెడ్డి వేర్వేరు పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఇక వీటిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక అలాగే హుజూర్ నగర్ ఉప ఎన్నిక సందర్భంగా పొనుగోడులో అనుమతులు లేకుండా కాంగ్రెస్ నేతలతో సమావేశం నిర్వహించి ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారంటూ గరిడేపల్లి పోలీస్ స్టేషన్లో అప్పట్లో ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డిపై రెండు వేల పంతొమ్మిది జనవరిలో కేసు నమోదు చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణలో ఉన్న ఈ కేసును సరైన ఆధారాలు లేవంటూ హైకోర్టు కొట్టివేసింది. ఇక అలాగే వరంగల్ జిల్లా కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఎన్నికల ప్రవర్తన నియమావళితో పాటు కోవిడ్ నిబంధనలను ఉల్లంఘించారని రేవంత్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నేతలపై రెండు వేల ఇరవై ఒకటిలో కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ సందర్భంగా హాజరు నుంచి రేవంత్ రెడ్డికి మినహాయింపిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.